అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో కొంటె ప్రశ్నలు తుంటరి సమాధానాలు. ఈ వీడియోలో 10 ఆసక్తికరమైన కొంటె ప్రశ్నలు వాటి సమాధానాలు ఉన్నాయి. ప్రతి ప్రశ్నకు 10 సెకండ్ల టైమర్ ఉంటుంది. ఈ టైంలో మీరు మీ సమాధానాన్ని ఆలోచించి మాకు కమెంట్స్లో చెప్పండి. Okay, let's start. First question, వాహనాలకు ఉండని టైర్లు? సెటైర్లు. పిల్లలు ఉండని స్కూల్? Driving school. తిరగలేని మర? పడమర. కనిపించని వనం ఏంటి? పవనం. మొక్కకు పూయని రోజాలు? శిరోజాలు. ఆయుధం కాని విల్లు? హరివిల్లు. కోటగాని కోట ఇంటికో కోట ఏంటది? తులసి కోట. ఎగ్జామినర్ దిద్దని పేపర్? News paper. Visa అడగని దేశం? సందేశం. ఆయుధం లేని పోరాటం?
మౌన పోరాటం. మీకు ఈ కొంటె ప్రశ్నలు, తుంటరి సమాధానాలు నచ్చాయా? మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం ఇచ్చారో కింద కమెంట్స్లో చెప్పండి. ఇంకా వేరే సరదా సమాధానాలు ఉంటే వాటిని కూడా మాతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.